మనం చూసుకున్నట్లయితే సో భారీ వర్షాలు రాబోతున్నాయి ఆదివారం నాడు ఏపీ తెలంగాణలో మనకి భారీ వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. సో అల్పపీడన ప్రభావంతో భారీగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. సో ఇప్పుడే మనకి అందిన సమాచారం, తాజా సమాచారం మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణకు సంబంధించి అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలు వస్తాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ గమనించాలి, ఇక్కడ అల్పపీడనం అయితే స్టార్ట్ అయింది. సో ఇది ఈ విధంగా ఏపీ తెలంగాణకు అయితే విస్తరిస్తూ ఉందన్నమాట. ఏపీ తెలంగాణలో దీని ప్రభావంతో భారీగా వర్షాలు వస్తాయని చెప్పి చెప్తున్నారు. ఆదివారం నాడు ఆల్రెడీ మనకి గోదావరికి చూసుకున్నట్లయితే భద్రాచలం వద్ద మూడవ ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేయడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో ఏపీ తెలంగాణలో భారీగా వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి ఆదివారం నాడు. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మీకు. ఎందుకంటే మన ఛానల్ ద్వారా ప్రతిరోజు కూడా వెదర్ రిపోర్ట్ అయితే అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. ప్రతిరోజు కూడా మీకు వెదర్ రిపోర్ట్ అయితే ఇస్తూ ఉంటాను నేను, ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా.